ఏం మరి శాండ్ అనేది పెద్ద కనిపించట్లేదు కదా.
మనం ఇచ్చింది అక్కడ ఫిక్స్డ్ పాయింట్ ఇచ్చాం సార్.
సైడ్ ఇటు సైడ్ కొంచెం ముందుకెళ్ళాలి, ఇక్కడ కనపడదు.
మనకి అక్కడ ఫిఫ్టీ థౌసండ్ మనకి అన్ని ఈసీ అన్ని ఇక్కడ
ఆ గ్రాస్ అంతా ఉంది,
అదే దానికి పైన
బాగా మ్యాటర్ వచ్చింది.
ఇక్కడ నుంచి లాస్ట్ టైం తీసేసాం సార్.
మనకి మన డిస్ట్రిక్ట్ రిక్వైర్మెంట్ ఎంత అనుకున్నాం సంవత్సరానికి?
అంటే సెవెంటీ థౌసండ్
ఫైవ్ ల్యాక్స్. ఫైవ్ ల్యాక్స్. ఈ కనపడే మేట డీసిల్టేషన్
ఇది కూడా మళ్ళీ మనం
ఒకటే ఉందా ఎక్స్ట్రాక్షన్?
ఉన్నాయి సార్. ఇది సింగిల్ ప్లేస్ సార్.
ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ వాళ్ళది వాళ్ళు
నా four point five tons.
ఇది eighty eight thousand seven hundred అని రాస్తున్నారు. వీళ్ళంతా ఎప్పటి నుంచి వెయిటింగ్లో ఉన్నారు?
Thank you sir. And తర్వాత మళ్ళీ మధ్యలో ఒక ఫోన్ కాల్.
కొద్దిగా ఎప్పుడు వచ్చారు. శత్రువుల్లాగా వస్తారమ్మా ఇల్లు. కొంచెం సార్ సార్.
లోడ్ చేసేస్తారు.
ఈ రోజున ఉచితంగా కేవలం ఆ ముఠా కూలీ ట్రాన్స్పోర్ట్ ఖర్చులకే ఇలా అందించేటటువంటి కార్యక్రమం గతంలో చేసినటువంటి కార్యక్రమం ఈరోజు మళ్ళా అందిస్తామని చెప్పి ఎన్నికల ముందు హామీ ఇచ్చిన విధంగా ఈరోజు దాన్ని అందుబాటులో తీసుకురావడం అనేది చాలా గొప్ప కార్యక్రమంగా మేము అభినందిస్తా ఉన్నాం. ఇలా మా అధినేత చంద్రబాబు నాయుడు గారు కానీ, కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇతర నాయకులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మన జిల్లాలో మరి జిల్లా కలెక్టర్గా విచ్చేసినటువంటి మురళి గారు మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గం వేమూరు నియోజకవర్గంలో ఈ మంచి కార్యక్రమంలో పాల్గొనడం కూడా చాలా శుభ పరిణామంగా నేను భావిస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఇదే విధంగా ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకుంటూ ముందుకెళ్తాం. ఖచ్చితంగా ప్రజల యొక్క మన్ననలు పొందే ప్రభుత్వంగా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఇప్పుడు ప్రారంభోత్సవం చేయడానికి రావడం అనేది నాకు కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను ప్రారంభోత్సవం.
చీఫ్ మినిస్టర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, ప్రభుత్వ నిర్ణయం మేరకు జీఓఎంఎస్ నెంబర్ ఫార్టీ త్రీని రిలీజ్ చేశారు మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో. మరి ఆ జీవో సారాంశం ఏంటి అంటే, గత ప్రభుత్వంలో ఏదైతే new sand policy two thousand nineteen and updated sand policy of two thousand twenty one రెండు కూడా రద్దయినాయి. ఈ ఈ రోజు ఇచ్చిన జీవో ప్రకారంగా రద్దు కావడమే కాకుండా మనకి ఈ ఫ్రీ శాండ్ పాలసీని అమలు చేసే ముందర ఇంటీరియం పాలసీగా ఇప్పుడు ఈ జీవోలో చెప్పడం అనేది జరిగింది. ఇంటీరియంలో భాగంగా ఏంటంటే, ఇందాక ఎక్స్ మినిస్టర్ గారు, ప్రజెంట్ ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి ప్రకారంగా మనకు శాండ్ అనేది ఫ్రీగా కన్జ్యూమర్స్కి, గృహ నిర్మాణం చేసుకునేటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఫ్రీగా దొరుకుతుంది ఈ రోజు నుంచి. అయితే దీనికి ఏదైతే మన ఎక్స్కవేషన్ ఛార్జ్, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రమే తీసుకొని నాన్ ప్రాఫిట్ బేస్లో ప్రభుత్వం ఎటువంటి ఆదాయం దీని ద్వారా ఆశించకుండా ప్రజలకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మన దగ్గర మన జిల్లాలో ఒక ఆరు చోట్ల స్టాక్ యార్డ్స్ ఉన్నాయి. ఈ స్టాక్ యార్డ్స్లో డెబ్బై రెండు వేల మెట్రిక్ టన్నులు మనకి ఈ రోజున అందుబాటులో ఉంది. సుమారుగా అందులో ముప్పై వేలు పైగా ఇక్కడే అందుబాటులో ఉంది జువలపాలెంలో. అందుకని మనం ఇక్కడి నుంచి కూడా కార్యక్రమం ఈరోజు చేస్తున్నాము. ఇవాళ నుంచి ఎవరైనా ప్రజలు కావాల్సిన వాళ్ళు వాళ్ళ యొక్క ఆధార్ డీటెయిల్స్ ఇచ్చి ఆ పాయింట్ అనేది వచ్చి వాళ్ళు అరేంజ్ చేసుకున్నటువంటి ట్రాన్స్పోర్ట్ ద్వారా ట్రాక్టర్ కానీ లారీ కానీ ఇరవై టన్నుల వరకు ఒక రోజులో ఒక పరిమితి ఉంటుంది. ఈ పరిమితి అనేది మనం ఆగ్యుమెంటేషన్ చేసుకొని ఇంకా శాండ్ని మనం రివర్స్లో నుంచి బయటకు తెచ్చి పొజిషన్ చేసి అవైలబుల్ బాగా పెట్టి ఒక స్ట్రీమ్ లైన్ అయ్యేంత వరకు ఈ పరిమితి రెగ్యులేషన్ అనేది ఉంటుంది. ట్వంటీ మెట్రిక్ టన్స్ వాళ్ళు తీసుకొని పోవచ్చు. సార్ చెప్పిన ప్రకారంగా మనము మినిమం అనేది నాన్ ప్రాఫిట్లో ఇస్తున్నాం. ఏడి గారు ఇక్కడ రైట్ వన్ ఇక్కడ రేటు వన్ నైంటీ సెవెన్ నూట తొంభై ఏడు రూపాయలు పర్ టన్ అనేది ఇక్కడ మనం నిర్ణయించడం జరిగింది.
Sir sir.
డిఎల్ఎస్సిలో డిస్ట్రిక్ట్ లెవెల్ శాండ్ కమిటీ అనేది ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు ఎంత అయింది, ఎక్స్కవేషన్ ఖర్చు ఎంత అయింది చూసి దాన్ని బట్టి నిర్ణయం చేయడం అనేది జరుగుతుంది. ఆరు చోట్ల ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం మన జిల్లాలో. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వం నుంచి స్టార్ట్ చేస్తున్నారు కన్సర్న్ మినిస్టర్ గారు. సో అదేవిధంగా ఎవరైనా కూడా ఈ పాలసీని దుర్వినియోగం చేసుకొని దీన్ని అక్రమంగా లేదా ఇబ్బందులు క్రియేట్ చేసే పరిస్థితుల్లో ఎక్కడైనా తీసుకెళ్ళి డంప్ చేసుకోవడం కానీ, లేదా అధిక రేటుకి లారీ ఓనరో ట్రాక్టర్ ఓనరో గ్రీడీగా ఆయనే మధ్యవర్తిలా తయారైపోయి అధిక రేటుకి సేల్ చేయడం కానీ, లేకపోతే ఇట్లాంటివి ఏమైనా చేసి ఒక చోట డంప్ చేసి చేస్తే కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి స్పష్టంగా డీజీ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. చీఫ్ సెక్రటరీ గారు, డీజీ గారు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాంటి వాళ్ళ మీద సీరియస్గా ఉక్కుపాదం మోపి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. టూ ల్యాక్స్ రూపీస్ వరకు పెనాల్టీ, క్రిమినల్ కేసులు, వెహికల్ సీజ్ చేయడము అనేది జరుగుతుంది. సెబ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్తిగా ఈ విజిలేషన్ విజిలెన్స్ అండ్ మానిటరింగ్ దీని మీద పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి ఎక్కువ క్రౌడ్ కూడా కావాల్సిన పని అవసరం లేదు. ప్రశాంతంగా వాళ్ళు కావాల్సింది తీసుకొని పోయి నిర్మాణ కార్యక్రమాలన్నీ వేగంగా చేసి రాష్ట్రంలో ఈ దీని ద్వారా అభివృద్ధి కార్యక్రమాలన్నీ జరుగుతాయని కూడా ఆశిస్తూ ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మొత్తం కాదు.